దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు నలభై ఒకటవ సంకీర్తన పదవ వచనం. యెహోవా నన్ను కరుణించి లేవనెత్తుము. హల్లెలూయా. రాజైన హిజ్కియా దేవుని యెడల నమ్మకమైన వ్యక్తిగా ఉన్నారు. దేవుని సన్నిధి పట్ల తనకున్న ఆసక్తి, దేవుని ఎడల హిజ్కియాకున్న విశ్వాసము బలమైనదండి. ఆ దినాలలో హిజ్కియాకు మరణకరమైనటువంటి రోగము కలిగినప్పుడు ప్రవక్త అయిన యెషయా అతని యొద్దకు పంపబడ్డారు. అతడు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు కనుక నీవు నీ ఇల్లు చక్కపెట్టుకో అని దేవుడే ప్రవక్త ద్వారా హిజ్కియా రాజుతో మాట్లాడుతున్నారు. ఎప్పుడైతే రాజు ఆ మాటలు విన్నారో వెంటనే తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని దేవునితో మాట్లాడడం ప్రారంభించారు. యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితినో కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా రాజు కన్నీళ్లు విడుచుచు దేవునికి ప్రార్థన చేస్తున్నారు. అతడింకా ప్రార్థిస్తుండగానే దేవుడు తన నిర్ణయాన్ని మార్చుకొని యెషయాతో మాట్లాడుతూ, నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇలా చెప్పు, నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, ఇంకా పదిహేను సంవత్సరాలు ఆయుష్యము నీకిచ్చేదను అని దేవుడు కన్నీటి ప్రార్థనకు స్పందించినట్లుగా వాక్యం సెలవిస్తుంది. మనకు కలిగే శ్రమలలో, ఇబ్బందులలో కన్నీరు కారుస్తుంటాం. ఆ శ్రమ తలుచుకుంటూ ఏ పనిలో ఉన్న కన్నీళ్లతో జీవితాన్ని గడుపుతూ ఉంటాం. హిజ్కియా తన ప్రార్థనతో దేవుని సన్నిధిని ఎదుర్కొన్నాడండి. తన ప్రార్థనలో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో జ్ఞాపకం చేసుకో దేవా అని ప్రార్థన చేస్తున్నాడు. దేవుని సన్నిధి పట్ల మనకున్న ప్రవర్తనను దేవుడు చూస్తున్నాడు. ఆయన చూసే దేవుడై ఉన్నాడు అని మనం గ్రహించాలి. ప్రార్థించాలంటే ఎంతోమందికి చిరాకండి. వాక్య ధ్యానం ఏముంది లేని తీసి పడేసేవారు ఉంటారు. ఆయన ఎదుట మన ప్రవర్తన నిర్లక్ష్యంగా ఉన్నట్లయితే హిజ్కియా మాటను బట్టి ఆయన ప్రవర్తనను చూసి ప్రతిఫలమిచ్చే దేవుడు. హిజ్కియా దేవుని యందు ఆసక్తి, భక్తి శ్రద్ధలు అతనికి ఆయుష్గా మార్చబడ్డాయి. మీరు చూపించే ఆసక్తి, భక్తి జీవితం అది మనకు మేలేనండి. కోల్పోయినవి, కోల్పోబోతున్నవి తిరిగిచ్చే దేవుడు. కోల్పోకుండా విలువైన వాటిని దేవుడు మన జీవితంలో స్థిరపరచగలిగినటువంటి దేవుడు. హిజ్కియా జీవితంలో ఆ కన్నీటి ప్రార్థనలో ఉన్నటువంటి నిజం ఆయన మాట్లాడుతూ, నీ సన్నిధిలో నేను యథార్థంగా నడిచిన్నాను, అది నువ్వు జ్ఞాపకం చేసుకో. నీ పట్ల నేను ఆసక్తి కలిగి ఉన్నాను, అది నువ్వు జ్ఞాపకం చేసుకో. ఈరోజు మన భక్తి జీవితంలో దేవుని ఆసక్తితోనే మనం ఆరాధించగలుగుతున్నామా? ఆసక్తి కలిగి దేవునికి ఇవ్వగలుగుతున్నామా? ఆసక్తితో ప్రభుని ప్రేమించగలుగుతున్నామా? హిజ్కియా మాట మాట్లాడుతున్నారు. ఆ మాటలు జ్ఞాపకం చేసుకొని ఎప్పుడైతే హిజ్కియా ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నారో వెంటనే దేవుడు అతని ప్రవర్తనని జ్ఞాపకం చేసుకొని అతనికి జీవాన్ని ఇచ్చారండి. నేటి మాటలు వింటున్న మన జీవితంలో కూడా మనము కలిగి ఉన్న శ్రమలో నుండి విడిపించాలన్నా, విడిపించబడాలి అన్నా, మనకున్నటువంటి వ్యాధులలో నుండి మనము స్వస్థతను పొందాలి అన్నా ప్రార్థిస్తే సరిపోదు. మన ప్రవర్తనను చూసే దేవుడు అనే విషయాన్ని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. మనకు నచ్చినట్లుగా జీవిస్తూ, దేవుణ్ణి ప్రతి క్షణము తృణీకరిస్తూ, ఆయన కార్యాలను చులకనగా చూస్తూ, ఆయన పట్ల శ్రద్ధ లేకుండా, యథార్థ జీవితం లేకుండా మన శ్రమ కలిగినప్పుడు కన్నీటితో మనం దేవుణ్ణి ప్రార్థిస్తే మన మునుపటి ప్రవర్తన చూసి దేవుడు మనకి స్పందించే విధంగా మన జీవితాలు ఉండాలి. హిజ్కియాని ఆ రీతిగా ప్రవర్తన ద్వారా స్వస్థపరిచారు. తన కన్నీటిని బట్టి, తన యథార్థమైన ప్రవర్తన బట్టి దేవుడు పదిహేను సంవత్సరాల ఆయుష్ను పెంచారండి. మన జీవితంలో కూడా గతించిపోతున్నటువంటి దినాలలో మన ప్రవర్తన ఎలా ఉంది అనేది మనం సరి చేసుకోవడానికి దినాన్ని దేవుడు మనకు అవకాశంగా ఇచ్చారు గనక గడిచిన దినాల్లో వ్యతిరేకతను మన జీవితంలో లేకుండా మనం ఈ మాటలు బట్టి మార్పు చెంది దేవునికి అతి సమీపంగా ఉండి దేవుని యొక్క కార్యాల ఆసక్తి కలిగి నిజమైనటువంటి యథార్థమైన భక్తి జీవితాన్ని కొనసాగించడానికి దేవుడిచ్చిన ఈ దినాన్ని మనం వాడుకుందాం. ఆయన మనల్ని తప్పించేట్టుగా ఆయన ఎదుట మన ప్రవర్తన సరి చేసుకొని జీవించగలిగితే దేవుడు అద్భుతాలు మన జీవితాల్లో జరిగిస్తారు. ఆ దేవుని కృప మనందరికీ తోడైండి మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధుడైన దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, మరి యొక్క దినములోనికి మమ్మల్ని ప్రవేశపెట్టారు. ఈ దినమంతయు మీ సన్నిధి సహవాసాన్ని మాకు దయచేయండి. ఎందరైతే నాయన నీ ఎదుట వారి ప్రవర్తన యథార్థంగా ఉంచుకుంటున్నారో వారందరినీ మీరు ఆశీర్వదించండి, విడిపించండి. మీకు వ్యతిరేకంగా ఉన్న వారందరినీ కూడా మీలోనికి నడిపించి వారిని బలపరచమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.